నమస్తే అండి, మాది గొనసపూడి. ఇప్పుడు ప్రస్తుతం గొనసపూడి veterans cricket league final match జరుగుతుంది. లాస్ట్ 4 రోజులు సంక్రాంతి సంబరాల్లో భాగంగా గొనసపూడి వెటరన్స్ క్రికెట్ లీగ్ జరుగుతుంది. అందులో భాగంగా మేము గొనసపూడి ఫైటర్స్ ఫైనల్స్కి వచ్చాము. ఇప్పుడు ఫైనల్స్ జరుగుతుంది గొనసపూడి హీరోస్ తోటి. వాళ్ళ అద్భుతమైన బౌలింగు, మా బ్యాటింగు అంతా బాగుంది ఫైనల్స్లో. ఈరోజు మేము గెలుస్తామని ఆశిస్తున్నాం.
ఎలా ఉంది సార్ సంక్రాంతి సంబరాలు?
సంక్రాంతి ఈసారి ఆర్యా మీడియా అని చెప్పేసి మా ఊళ్ళో ముగ్గురు యువత ఆస్ట్రేలియా, బెంగళూరు, హైదరాబాద్లో ఉండేవాళ్ళు ముగ్గురు కలిసి ఆర్యా మీడియా అని చెప్పి స్టార్ట్ చేశారండి. వాళ్ళు ఈ ఈవెంట్ అంతా కూడాను వాళ్ళు టేకప్ చేశారు. ఫస్ట్ అనమాట ఆ ఈవెంట్ టేకప్ చేసి ఈ 4 రోజులు కూడాను అద్భుతంగా సంక్రాంతి సంబరాలు, రియల్గా సంక్రాంతి అంటే ఇలా ఉండిద్ది అనే విధంగా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసామండి. నిన్న వచ్చేసరికి తెప్పోత్సవం జరిగింది. అలాగే గ్రామం మొత్తం కూడాను అన్ని గుళ్ళలో నుంచి దేవుళ్ళని ఊరేగించడం జరిగింది. అలాగే మొన్న వచ్చేసరికి ముగ్గుల పోటీలు దాదాపు 250 జట్లు వచ్చాయండి రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్రంలో 12 జిల్లాల నుంచి, 12 పాత జిల్లాల నుంచి రావటం జరిగింది. 250 ముగ్గుల పోటీలు జరిగినాయి. అలాగే చీఫ్ గెస్ట్గా ధనిక్ భారత్ విద్యా సంస్థల డైరెక్టర్ అయిన బాలలత మేడం వచ్చారు. వారు, గ్రామ పెద్దలు అందరు కలిసి అది ముగ్గుల పోటీలను నిర్వహించాము. దాంట్లో ఫస్ట్ ప్రైజ్ 55,555, సెకండ్ ప్రైజ్ ఇద్దరికి ఇచ్చాము, చెరో 25,555, థర్డ్ ప్రైజ్ ముగ్గురికి తలా 10,555. అలాగే 250 జట్లకు కూడాను కన్సోలేషన్ బహుమతులు కూడా ఇచ్చాము. అలాగే అన్నామృతం వాళ్ళు భోజనాలు అరేంజ్ చేశారు, టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు అరేంజ్ చేశారు. అంతా చాలా అద్భుతంగా జరిగింది భోగి రోజు. అంతకన్నా ముందు రోజు కూడాను గ్రామంలో చింతామణి నాటకం వేయటం జరిగింది. భోగికి ముందు రోజు చింతామణి నాటకంతో ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయండి. మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఎప్పుడు బిజీ బిజీగా ఉండేవారు మీరు, ఇప్పుడు గ్రామాల్లో విలేజ్లోకి వచ్చి సెలబ్రేట్ చేసుకోవటం పట్ల మీరు ఎలా?
అసలు ప్రతి సంవత్సరం కూడాను విలేజ్కి వచ్చేవాళ్ళు చాలా ఎక్కువ అవుతున్నారు. ఈసారి క్రికెట్ మ్యాచ్ కానీ లేకపోతే సంక్రాంతి సంబరాల్లో భాగంగా రావటం కానీ మొత్తం మీద అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఈవెన్ స్విట్జర్లాండ్ నుంచి ప్లాన్ చేసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, బాంబే, బెంగళూరు, వైజాగ్, హైదరాబాద్, చెన్నై, విజయవాడ అందరూ వచ్చారండి. ఇది ముందుగానే ప్లాన్ చేసుకోవటం వలన ఊరంతా కళకళలాడుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ 4-5 డేస్ మాకు ఎంతో స్ట్రెస్ రిలీవర్ అనమాట, సొంత ఊళ్ళో సొంత వాళ్ళతోటి ప్రోగ్రామ్ అంటే.
First ball.
Wow, nice cut shot by the batter. Second ball. Wow, nice shot by Narayana Rao garu. Sixer. Wow, Narayana Rao garu sweep shot కాదు, cover drive, single. Fourth ball. Dot ball. Nice bowling by Srikanth. Wow, super shot by Ramesh garu.
కొత్త బాల్, కొత్త బాల్ ఇవ్వండి.
Nice sweep shot by Ramesh garu. Nice bowling by Narayana Rao garu. Nice bowling by Narayana Rao garu. మళ్ళీ డాట్.
మందాటి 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 అంజుబాబు. మళ్ళీ సంవత్సరం దాకా.